భూములకు సంబంధించి అన్ని సమస్యలను పరిష్కరించడమే లక్ష్యంగా కాంగ్రెస్ సర్కార్ భూభారతికి శ్రీకారం చుట్టింది. రెవెన్యూ శాఖ మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి అసెంబ్లీ ప్రవేశపెట్టిన కొత్త ROR బిల్లులో కీలక అంశాలున్నాయి. కొత్త చట్టం పార్ట్-Bలోని 18 లక్షల ఎకరాల భూ సమస్యలకు పరిష్కారం చూపిస్తుందని, ఆబాది, గ్రామకంఠం భూములకు సంపూర్ణ హక్కులు కల్పిస్తుందని ప్రభుత్వం తెలిపింది. తప్పులు జరిగితే అప్పీలుకు వెళ్లేందుకు అవకాశం ఇచ్చారు. ధరణిలోని 33 మాడ్యూల్స్ పరిష్కరించలేని సమస్యల్ని భూభారతిలో 6 మాడ్యూల్స్లోనే సరిచేస్తామని సర్కార్ స్పష్టం చేసింది.
బీఆర్ఎస్ సర్కార్ తెచ్చిన ROR చట్టం 2020లో అనేక లోపాలు ఉన్నాయని చెబుతున్న కాంగ్రెస్ ప్రభుత్వం ఆ సమస్యల పరిష్కారానికే భూభారతిని తీసుకొచ్చినట్లు స్పష్టం చేసింది. ధరణి వల్ల ఉత్పన్నమైన అనేక ఇబ్బందులకు కొత్తగా తేనున్న చట్టంలో పరిష్కారం చూపించామని రెవెన్యూ శాఖ మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి తెలిపారు. భవిష్యత్తులో భూ వివాదాలకు తావు లేకుండా ఎంజాయ్మెంట్ సర్వే ద్వారా శాశ్వత పరిష్కారం చూపిస్తామన్నారు. ఆబాద్, గ్రామకంఠం భూములకు సంపూర్ణ హక్కులు కల్పిస్తామన్నారు. మ్యుటేషన్లో ఏదైనా పొరపాటు జరిగితే అప్పీల్ చేసుకునే వ్యవస్థ ఏర్పాటు చేశారు. వారసత్వం, వంశపారంపర్య భూములు, సేల్ డీడ్ కాక మొత్తం 14 రకాల భూమి హక్కులపై మ్యుటేషన్ చేసే అధికారం ఆర్డీఓకు ఇచ్చారు. 2020 నవంబర్ 10 వరకు ఆన్లైన్ ద్వారా వచ్చిన 9.24 లక్షల సాదా బైనామాల దరఖాస్తులకు పరిష్కారం చూపిస్తామని సర్కారు పేర్కొంది. దేశంలో ప్రతి పౌరుడికి ఆధార్ నెంబర్ ఎలా ఉంటుందో మన రాష్ట్రంలో భూములకు భూ ఆధార్ నంబర్ కేటాయిస్తామంది. 2014కు ముందు రెవెన్యూ రికార్డుల నిర్వహణ, జమాబందీ ఎలా ఉండేదో ఇకపై అదేవిధంగా కొనసాగిస్తామని ప్రభుత్వం స్పష్టం చేసింది. బీఆర్ఎస్ పాలనలో భ్రష్టుపట్టిన రెవెన్యూ వ్యవస్థను చక్కదిద్దేందుకు ప్రతి రెవెన్యూ గ్రామానికి ఒక అధికారిని నియమిస్తామని సర్కారు తెలిపింది. భూ వివాదాల అర్జీలకు, అప్పీళ్ల కోసం ల్యాండ్ ట్రిబ్యునల్స్ ఏర్పాటు చేశారు. అవసరాన్ని, ప్రాంతాన్ని బట్టి మరిన్ని పెంచనున్నారు. ప్రభుత్వ ఆస్తుల్ని, రికార్డుల్ని ఉద్దేశపూర్వకంగా ఎవరైనా తారుమారు చేస్తే CCLA ద్వారా రివిజన్ చేసుకునే ప్రత్యామ్నాయాన్ని చట్టంలో పొందుపరిచారు. ప్రభుత్వ ఆస్తుల్ని ఉద్దేశపూర్వకంగా తారుమారు చేసే అధికారులను శిక్షించే అధికారాన్ని కొత్త చట్టంలో కల్పించారు. భూభారతి ROR bill 2024లో అనేక ప్రత్యేకతలు ఉన్నాయి. గతంలో మాన్యువల్ పహాణీలో 32 కాలమ్స్ ఉండగా ధరణిలో ఒకే కాలంకు కుదించారు. భూభారతిలో 11 కాలమ్స్ తేనున్నట్లు ప్రభుత్వం వెల్లడించింది. కొత్త వ్యవస్థలో ఎవరైనా ఎక్కడి నుంచైనా భూముల సమాచారం తెలుసుకోవచ్చు. అన్యాక్రాంతం అవుతున్న భూముల వివరాలను సర్కారు దృష్టికి తేవచ్చు. భూభారతిలో దరఖాస్తు చేసుకున్న రైతుల మొబైల్ నెంబర్లకే అప్డేట్స్ వెళ్లే సౌకర్యాన్ని కల్పించారు. ధరణి ద్వారా అన్యాక్రాంతమైన భూముల వివరాలను భూభారతి ద్వారా బయటపెడతామని మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి తెలిపారు. ఇందుకోసం 2014కు ముందు సబ్ రిజిస్ట్రార్ ఆఫీసుల దగ్గర ఉన్న రెవెన్యూ, ఎండోమెంట్, వక్ఫ్, భూదాన్, ఫారెస్ట్ భూముల వివరాలను సరిచూస్తామన్నారు. సర్కారు భూముల్ని ఆక్రమించిన వారు ఎంతటి వారైనా వదిలేది లేదని పొంగులేటి స్పష్టం చేశారు.